రాష్ట్రంలో సూపర్ సిక్స్ పథకాలు విజయవంతంగా అమలు చేయడంపై వినుకొండ పట్టణంలో శివశక్తి లీలా అంజన్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో సూపర్ సిక్స్ సూపర్ హిట్ అంటూ బుధవారం సంఘీభావ ర్యాలీ నిర్వహించారు. పట్టణంలోని నర్సరావుపేట రోడ్డు సాయిబాబా గుడి వద్ద నుండి విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్, ప్రభుత్వ చీఫ్ జీవి ఆంజనేయులు, రాష్ట్ర మహిళా commission chairperson Rayapati Sailaja, Shivashakti foundation chairperson Shrimati Gonuguntla Leelavathi ర్యాలీని ప్రారంభించారు. నర్సరావుపేట రోడ్డు గంగినేని కళ్యాణ మండపం వరకు సాగిన ర్యాలీలో మహిళలు వేలాదిగా పాల్గొని సీఎం చంద్రబాబుకు మద్దతుగా నినాదాలు చేశారు. అనంతరం ఏర్పాటు చేసిన సభలో చీఫ్ జీవి మంత్రి గొట్టిపాటి రవి మాట్లాడుతూ మహిళా సాధికారతకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పెద్దపీట వేశారని తెలిపారు. ఒక నెలలోనే రాష్ట్రం మొత్తం మీద మూడు కోట్ల మంది పైగా మహిళలు బస్సులలో ప్రయాణం చేశారని పేర్కొన్నారు. మహిళలకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా బస్సుల సంఖ్య పెంచుతున్నట్లు వారు పేర్కొన్నారు.
చాలా సంతోషంగా ఉంది. మా చెల్లెళ్ళందరినీ ఇక్కడ చూస్తా ఉంటే స్త్రీశక్తి బలమైన శక్తిగా ఈ రాష్ట్రంలో ఎంత ముందుకు పోతుందో చూస్తా ఉంటే నాకు చాలా ఆనందంగా ఉంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మహిళా సాధికారత సాధించడానికి ఎప్పుడు ముందున్నారు. మహిళలకి కొండంత అండగా నిలబడ్డారు మన ముఖ్యమంత్రి గారు. మహిళల పక్షపాతి, మహిళలంటే చాలా ప్రేమ, గౌరవం. ఈ సమాజంలో మహిళల్ని ఎవరు గౌరవిస్తారో సమాజంలో అక్కడ సమాజం బాగా ఉన్న శిఖరాలకు ఎదుగుతుంది.
సూపర్ హిట్ పథకం ఇవాళ మనం వినుకొండలో జరుపుకుంటున్నాం చాలా పెద్ద ఎత్తున. మనం అధికారంలోకి వచ్చి సంవత్సరం నాలుగు నెలలు అయింది. ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు అపోజిషన్లో ఉన్నప్పుడు మేము ఈ పథకాలన్నీ కూడా చేస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పారు. చెప్పేటప్పుడు మేము కూడా అనుమా అవమానం అనుమానపడ్డాం. ఇన్ని పథకాలు చెబుతున్నాం, ఒక పక్కన చూస్తే జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో చాలా పెద్ద ఎత్తున అప్పులు చేశాడు, వ్యవస్థనంతా కూడా సర్వనాశనం చేశాడు, ఇవ్వగలుగుతామా లేదా అంటే ముఖ్యమంత్రి గారు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మీరు వెళ్ళి ధైర్యంగా చెప్పండి, తప్పకుండా మనం ఇచ్చిన మాట ప్రకారం సంవత్సరం లోపల ఈ పథకాలన్నీ కూడా ప్రజలకు అందిస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇవాళ సంవత్సరం మూడు నెలలు నాలుగు నెలల్లోనే ఇవాళ చాలా పెద్ద ఎత్తున ఈ సంక్షేమ కార్యక్రమాలు అన్నీ కూడా చేస్తా ఉన్నాం. అది చేసాం. మీ అందరూ ఇందాక మన చైర్పర్సన్ గారు శైలజ గారు అడిగినప్పుడు మీ అందరూ చేతులు ఎత్తారు, బస్సు అందరు ఎక్కుతున్నారంటే అందరూ హండ్రెడ్ పర్సెంట్ బస్సును ప్రయోగాన్ని ఉపయోగిస్తా ఉన్నారు. పక్క తెలంగాణలో కానీ కర్ణాటకలో కానీ ఇదే పథకం పెట్టారు. ఇంత గొప్పగా ఎక్కడ కూడా ఈ పథకం మన మన సక్సెస్ అయినట్టు ఎక్కడ సక్సెస్ కాల. బ్రహ్మాండం ఎవరికైతే పని ఉందో వాళ్ళు మాత్రమే బస్సులు ఎక్కుతున్నారు, ఎక్కడ తోపులాట్లేదు. బ్రహ్మాండంగా బస్సు బస్సు కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా ఉపయోగించుకుంటున్నారు. ఇంకా ముఖ్యమంత్రి గారు చెప్పారు, ఇంకా చాలా రూట్లకి బస్సులు లేవు, తొందరలోనే ఎలక్ట్రిక్ బస్సులు ఎలక్ట్రిక్ బస్సులు కొత్తగా మూడు వేల ఎలక్ట్రిక్ బస్సులు కొనుగోలు చేసి అన్ని గ్రామాలకి మహిళలు ఉచిత ప్రయాణం కోసం సదుపాయాన్ని తొందరలోనే అమలు చేస్తామని చెప్పి కూడా ముఖ్యమంత్రి గారు నేను చెప్పడం జరిగింది అనమాట. ఒకటి కాదు, రెండు కాదు, ఎన్ ఏదైతే చెప్పామో ఆ కార్యక్రమాలన్నీ.